ఛాంపియన్స్ ట్రోఫీ నేడు ప్రారంభం కానుంది. ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి పాకిస్థాన్ ఆతిథ్యం ఇస్తుంది. అయితే పాకిస్థాన్ వెళ్ళడానికి భారత్ నిరాకరించడంతో అయితే ఐసీసీ భారత్ ఆడే మ్యాచ్లన్నింటినీ కూడా దుబాయ్లో నిర్వహించాలని ఇప్పటికే నిర్ణయించింది. ఇప్పటికే భారత జట్టు దుబాయ్కి చేరుకుంది. అయితే తాజాగా పాకిస్థాన్ Karachi Stadium లో అయితే ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో పాల్గొనే జట్లకు సంబంధించి అయితే జాతీయ జెండాలను అయితే ఎగరవేసింది. అయితే ఈ జెండాలో భారత్ జెండా లేదు. అయితే ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో చాలామంది క్రికెట్ అభిమానులు కావచ్చు, భారతీయులు కావచ్చు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఏంటిది, మీకు ఆతిథ్య హక్కులు వచ్చాయి కానీ మీకు ఇష్టం ఉన్నట్టుగా వ్యవహరించడానికి ఎవరిచ్చారు మీకు హక్కు అని చెప్పేసి కూడా పీసీబీపై తీవ్ర వ్యతిరేక అంటే విమర్శలు చేశారు. ఈ నేపథ్యంలోనే పీసీబీ కూడా స్పందించింది. భారత్ మ్యాచ్లు ఆడడానికి పాకిస్థాన్ రావడం లేదని, అందుకే భారత్ జాతీయ పతాకాన్ని మేము ఎగరవేయాలని చెప్పేసి కూడా పీసీబీ వివరణ ఇచ్చే ప్రయత్నం చేసింది. అలాగే బంగ్లాదేశ్ కూడా ఇప్పటి వరకు కూడా పాకిస్థాన్ చేరుకోలేదని, అందుకే భారత్ అలాగే బంగ్లాదేశ్ సంబంధించి జాతీయ జెండాలు ఆవిష్కరించాలని చెప్పేసి కూడా పీసీబీ వివరణ ఇచ్చే ప్రయత్నం చేసింది. అయినప్పటికీ కూడా పీసీబీ తీరుపై తీవ్ర విమర్శలు రావడంతో అయితే ఎట్టకేలకు పాకిస్థాన్ అయితే దిగివచ్చింది. పాకిస్థాన్ క్రికెట్ బోర్డు కరాచీ స్టేడియంలో భారత్ జెండాతో పాటు బంగ్లాదేశ్ జెండాను కూడా ఎగరేసింది. మొత్తం ఛాంపియన్స్ ట్రోఫీలో పాల్గొనే జట్లకు సంబంధించి అన్ని జాతీయ జెండాలు కూడా కరాచీ స్టేడియంలో అయితే ఎగరవేసింది. దీంతో ఈ పోరాటంలో భారతీయ అభిమానులు విజయం సాధించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారత్ జెండా లేకుండా అంటే భారత జట్టు లేకుండా ఎలాంటి క్రికెట్ టోర్నీ అయితే జరగదు. ఎందుకంటే క్రికెట్ ప్రపంచంలో భారత్కు ఒక ప్రత్యేక స్థానం ఉంది. అటువంటి భారత్ సంబంధించిన జాతీయ పతాకాన్ని Karachi Stadium లో ఎగరవేయకపోవడంతో అయితే తీవ్ర విమర్శలు వచ్చింది. ఎట్టకేలకైతే పాకిస్థాన్ క్రికెట్ బోర్డు దిగివచ్చి అయితే జాతీయ జెండాను ఎగరవేసింది. ఇటు మనం మరోవైపు చూసుకున్నట్లయితే భారత జట్టు ఇప్పటికే దుబాయ్ చేరుకుంది. అక్కడ రేపు బంగ్లాదేశ్తో అయితే భారత్ తలపడనుంది.